ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఏ విషయం మీద కూడా నోరు విప్పడం లేదు. కానీ భారతీయ జనతా పార్టీ ఇవాళ మద్యం కావచ్చు, ఇసుక మైనింగ్ మాఫియా కావచ్చు, అదే విధంగా భవన నిర్మాణ కార్మికులు జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, అవినీతి కావచ్చు, ఫండ్స్ కేంద్ర నిధుల్ని పక్కదోవ పట్టించడం కావచ్చు, ఇవన్నిటి వీటన్నిటి మీద కూడా ఇవాళ గళం విప్పి ఆందోళన చేస్తుంది. ఇంక్లూడింగ్ సర్పంచ్ గ్రామీణాభివృద్ధికి గ్రామాలకి రావాల్సినటువంటి నిధులు సైతం పక్కదోవ పడుతుంటే వాటన్నిటి మీద గళం విప్పినటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా. ఎనిమిది వందల యూనిట్లు అక్కడ టిడ్కో ఇళ్ల నిర్మాణం జరిగింది. కానీ చూసినట్లయితే రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైంది, రెండు వేల ఇరవై సంవత్సరానికల్లా లబ్ధిదారులకు అందివ్వాలి. కానీ నేటికి సైతం రెండు వేల ఇరవై మూడు నేటికి సైతం లబ్ధిదారులకి ఒక్క గృహం ఒక్క యూనిట్ కూడా ఇవ్వలేదు అక్కడ. పోనీ ఎప్పటికవుతుందని అడిగితే రెండు నెలల్లో అయిపోతుందని చెప్పి అధికారులు ఇచ్చేటువంటి సమాధానం. కానీ అక్కడ ప్లంబింగ్ జరగల, ఎలక్ట్రిసిటీ పనులు జరగల, పెట్టవలసినటువంటి వస్తువులు లేవు. అసలు మెయిన్ రోడ్ నుండి టిడ్కో ఇళ్లకు వెళ్ళవలసినటువంటి ఆ రోడ్ ఏదైతే ఉందో, పాత్రికేయ మిత్రులు మీరందరూ కూడా మాతో వచ్చారు, మీరు ఇవాళ నిష్పక్షపాతంగా ప్రజలకి తెలియజేయాలి ఎంత ఘోరాతి ఘోరంగా ఆ రోడ్ ఉన్నదని. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి పొత్తుల మీద కేంద్ర నాయకత్వం వారు నిర్ణయం తీసుకుంటారు. వారి నిర్ణయం తెలిపిన తర్వాత వారి నిర్ణయం నేను మేము మీకు తెలుపు. ఓకే.
It's not a game, it's a rage thing.